Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.
పిల్లలకు ఆటలు అనేవి ఎంతో దోహదపడుతూ ఉంటాయి. చిన్నప్పటి నుండి ఆటలు ఆడుకుంటూ వాళ్ళు ఒక ఆటను ఎన్నుకొని ఆ ఆటలో ఎంతో ముందుకెళ్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఆటలు అనేటివి పిల్లలకు తప్పనిసరి అయిపోయినాయి. శారీరకంగా, మానసికంగా వాళ్లకు ఎదగడానికి ఈ ఆటలు అనేవి ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఫుట్బాల్, క్రికెట్, కబడ్డీ అన్ని ఆటలలో ఆడపిల్లలు కూడా ముందుండి ఆడుతున్నారు, వాళ్ళ సత్తా చాటుతున్నారు. అట్లనే కరాటేలో కూడా ఒక మెరుపు మెరిసి అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేస్తున్నది anuska. చిన్నారి anuska ఇప్పుడు ప్రస్తుతం పదో తరగతి చదువుతున్న తను తన ఆట అంటే kaarate తీరు ఎట్లెట్లుంటుందో తన మాటలలోనే మనం విందాం. Hi Anushka.
Hello madam, నా పేరు anuska. నేను పదవ తరగతి చదువుతున్నాను. నేను కరాటేలో ఎస్జిఎఫ్ సెలెక్షన్ అనేటి ఉండే, ఆ S G F selection school game federation అని ఉండే దాని పేరు. సో అందులో నేను నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించాను. అది ఆ సెలెక్షన్ నల్గొండ జిల్లాలో జరిగినాయి. ఇంకా మా ఆ సెలెక్షన్ నుండి మేము నేషనల్కి అంటే స్టేట్ లెవెల్లో సెలెక్షన్స్ అయినాయి. స్టేట్ లెవెల్లో నేను గోల్డ్ మెడల్ని సాధించాను.
ఓకే.
మరియు నాకు నేషనల్ లెవెల్కి తీసుకెళ్లారు ఢిల్లీకి. అక్కడ సెకండ్గా వచ్చాను. మా మాస్టర్ గారు నన్ను చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టెడ్ ఉన్నారు. ఇంకా మా సీనియర్స్ కూడా, వాళ్ళు కూడా చాలా చక్కగా నాకు నేర్పిస్తారు. మరియు నేను ఎన్నో టోర్నమెంట్స్లో వెళ్ళాను. స్పెషల్గా ఉడిపి మాది kaarate బోధి బుడోకాన్ kaarate అసోసియేషన్ అని పేరు ఉంటుంది మా kaarate క్లాస్ది. సో ఆ అసోసియేషన్లో మినిమం ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు మా దగ్గర. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ పిల్లలు ఉన్నారు.
ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఆడపిల్లలు బాయ్స్ కన్నా ఎక్కువ ఉన్నారు. నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంటేజ్ మా దగ్గర ఆడపిల్లలే నేర్చుకుంటారు. మా మాస్టర్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు మాకు.
మీ మాస్టర్ పేరేంటి?
కామలే ముఖేష్ కుమార్. అండ్ నెక్స్ట్ మా మా ఇంకో మాస్టర్ పేరు ఆకాష్ మాస్టర్. మళ్ళీ మా సీనియర్స్ పేరు సిహెచ్ ప్రేమ్, ప్రతూష మరియు
ఇక ఇలా చాలా మంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా చాలా సపోర్టెడ్గా ఉన్నారు మాకు. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా చాలా మోటివేట్ చేస్తారు, ఇట్లా గెలిచి వచ్చినావని. ఇంకా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది నేను ఇంత గెలిచి వచ్చిన అనేసి.
అయితే నువ్వు ఈ kaarate కోసం ఎన్ని ప్రాంతాలకు వెళ్ళినావు, ఎన్నెన్ని మెడల్స్ని సాధించినావు ఇప్పటి వరకు?
నేను ఇప్పటి వరకు చాలా
అంటే ఈ గోల్డ్ మెడలే కాకుండా, ఇప్పుడు వచ్చిన గోల్డ్ మెడల్ కాకుండా ఇంకా ఎన్ని మెడల్స్ని సాధించినావు, ఎన్ని ప్రాంతాలకు వెళ్ళి వచ్చినావు?
నేను ఇప్పటి వరకు చాలా ప్రాంతాలకు వెళ్ళి వచ్చిన. నేను మినిమం ఒక ట్వంటీ టైమ్స్ అయితే హైదరాబాద్కి వెళ్ళి వచ్చేసిన నేషనల్స్కి, మరియు బె బెంగళూరుకి వెళ్ళి వచ్చేసిన. బెంగళూరులో మాది స్పెషల్గా ఉండే బోధి బుడో అంటే బుడోకాన్ అసోసియేషన్ నుంచి kaarate ఉంటుండే కదా, అది మా స్పెషల్. ఇంకా మా గ్రాండ్ మాస్టర్ పేరు హనుమంతరావు గారు.
హ్మ్. హుహుహు. మరి వాళ్ళ సారథ్యంలోనే నువ్వు గురువుల సారథ్యంలోనే వెళ్తూ ఉంటావా?
టోర్నమెంట్స్కి వాళ్ళతోనే వెళ్తాను.
హ్మ్.
వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు, అంటే ఫుల్ సపోర్ట్ ఉంటుంది మాకు అక్కడ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా చాలా మోటివేట్ చేస్తారు.
పొద్దున అసలు ఏ టైంలో మొదలు పెడతావు నీ శిక్షణ అనేది? మరి ఇటు చదువుకోవాలి, ప్రస్తుతం ఇప్పుడు నువ్వు పదవ తరగతి, పదవ తరగతి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. సో మరి ఆ టైంని నువ్వు kaarate కోసం ఎట్లా కేటాయించుకుంటున్నావు? ఇంకా ముందు ముందు చాలా టోర్నమెంట్స్ కూడా ఉన్నాయి కదా, వాటి కోసం ఎట్లా కసరత్తులు మొదలు పెట్టినావు మరి?
నేను ఫస్ట్ అయితే ఫైవ్ థర్టీకి లేసేసి క్లాస్కి వెళ్ళిపోతా. అక్కడ నుంచి kaarate క్లాస్కి వెళ్ళిపోతా.
kaarate క్లాస్కా?
అక్కడ నుంచి వచ్చేసినాక స్కూల్కి, స్కూల్ నుంచి వెళ్ళినాక ట్యూషన్కి వెళ్ళేస్తా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మార్నింగే ఏమన్నా చేసేది ఉంటే మార్నింగే ప్రాక్టీస్కి చేస్తాం.
హ్మ్.
అక్కడనే ఒక three two two three hours practice చేస్తాం.
హ్మ్.
అక్కడనే చాలా అయిపోతుంది అనేసి మళ్ళీ టైం కేటాయించాం.
హ్మ్. అయితే ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాల నుండి నేర్చుకుంటున్నావు kaarate? అసలు ఎప్పుడు మొదలు పెట్టినావు? నీకు అసలు ఆలోచన ఎవరు వచ్చింది? అమ్మ నాన్న ప్రోత్సహించి పంపించిండ్రా, లేకపోతే స్కూల్లో టీచర్స్ కానీ kaarate తప్పకుండా ఆడపిల్లలు నేర్చుకోవాలని అట్లా మోటివేషన్ చేసిండ్రా?
స్కూల్లో కూడా మోటివేషన్ చేసిండ్రు, అమ్మ నాన్నలు కూడా మోటివేట్ చేసిండ్రు.
హ్మ్. హ్మ్. ఎన్ని సంవత్సరాల నుండి నేర్చుకుంటున్నావు?
నేను సెవెన్ ఇయర్స్ అయింది నేర్చుకుంటున్నాను.
హుహు. బెల్ట్స్ అనేవి వస్తుంటాయి కదా కరాటేలో, ప్రస్తుతం నువ్వు నువ్వు ఎన్ని బెల్ట్లు సాధించినావు?
సెవెన్ బెల్ట్స్ సాధించిన మేడం.
హ్మ్. ఏవేవి అవి?
White, yellow, orange, green, brown, brown one, brown two, brown three, మళ్ళీ బ్లాక్.
హ్మ్. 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 ఏది రావడం బ్లా ఏది రావడం గ్రేట్ అన్నట్టు?
బ్లాక్ బెల్ట్ రావడం చాలా గొప్ప మేడం.
హ్మ్.
దానికి చాలా కష్టపడబడుతుంది.
హ్మ్. అది మరి అది సాధించడానికి ఎంత కష్టపడ్డావు? ఎట్లెట్లా కసరత్తులు చేసినుంటివి?
అంతే, టైమింగ్కి లేసేసి త్వరగా క్లాస్కి వెళ్ళేసి ప్రాక్టీస్ చేస్తేనే ఇంత సాధించడం అనేది జరిగింది.
హ్మ్. హ్మ్. అమ్మా నాన్న ప్రోత్సాహం ఎట్లుంది మరి ఇంట్లో?
చాలా బాగుంది మేడం. వాళ్ళు చాలా మోటివేట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏదన్నా టోర్నమెంట్కి వెళ్తే ఓకే అంటారు, వెళ్ళు ఎక్కడన్నా వెళ్ళు అని అంటారు.
హ్మ్. మరి నిన్ను చూసి ఇంకా నీ ఫ్రెండ్స్ నేర్చుకోవాలని ఆసక్తి చూపించలేదా?
చూపించిండ్రు. వాళ్ళు కూడా క్లాస్కి జాయిన్ అయ్యిండ్రు. ఒక టూ ఇయర్స్ అయింది వాళ్ళు జాయిన్ అయ్యి.
హుహుహు. మీరందరూ ఇక kaarate దోస్తులు అయిపోయిండ్రా? మరి ఇప్పుడు నువ్వు kaarate ఫైటర్వి కదా, ఎవరైనా ఏమన్నా అంటే దాన్ని ఎట్లా ఎదుర్కొంటావు మరి? నీ kaarate ప్రతాపాన్ని అక్కడ చూపిస్తావా?
చూపించడమే.
హ్మ్. అంతేనా?
అవును.
అట్లా జరిగిందా ఎప్పుడైనా ఈ మధ్య?
జరగలే, ఇప్పటివరకు అయితే ఎప్పుడు జరగలే.
హ్మ్. ఎవరు ఏమన్నా సందర్భాలు లేవు.
లేవు లేవు.
ఓకే. మరి నీకు ముందు ముందు ఆహ్, ఆటల ఆటలలోనే ఆహ్, టైం కేటాయించాలనుకుంటున్నావా? చదువుతో ఆటలతో పాటు రెండు కూడా చేయాలనుకుంటున్నావా? మరి నీ లక్ష్యం ఏంటి?
చదువు చదువుకునడం అయితే ఫస్ట్ ఉండాలి, చదువు తర్వాతనే kaarate అనేది.
హ్మ్.
చదువుకుంటేనే మంచిది.
హ్మ్.
కాకపోతే మనకు అదర్ కూడా ఉండాలి కదా, వేరేది కూడా ఉండాలి కదా, అందుకోసమే దాంతోపాటు kaarate కూడా నేర్చుకో.
హ్మ్. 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 మొత్తం నీకు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని మెడల్స్ అనేటివి వచ్చినాయి? ఎక్కడెక్కడికి వెళ్ళినావు? వాటి వివరాలు చెప్పు.
హైదరాబాద్కి వెళ్ళినప్పుడు గోల్డ్, సిల్వరు, గోల్డ్ సిల్వర్స్ వచ్చినాయి చాలాగా.
హ్మ్. హ్మ్.
ఒక minimum ten fifteen gold medals ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా టెన్ సిల్వర్స్ ఉన్నాయి.
ఉమ్.
ఇంకా ట్రాఫీస్ ఒక ట్వంటీ ఉన్నాయి.
ఉమ్. ఇంకా ముందు ముందు ఏమేమి అవకాశాలు ఉన్నాయట మరి? టోర్నమెంట్స్ ఏమేమి ఉన్నాయి అంటున్నారు?
ఇప్పుడు థర్డ్కి మార్చ్ థర్డ్కి మాకు హైదరాబాద్లో సెలెక్షన్స్ ఉన్నాయి.
ఉమ్.
సో ఆ సెలెక్షన్స్కి వెళ్ళాలి, kaarate సెలెక్షన్స్.
ఉమ్. ఉమ్. అయితే ఇప్పుడు మరి నువ్వు టెన్త్ క్లాస్ కదా, చదువుకోవాలి, చాలా ఇంపార్టెంట్ టైం ఇది నీకు, పీక్ టైం. సో నువ్వు దాన్ని అటు ఇటు ఎట్లా మెయింటైన్ చేస్తావు మరి? ఎట్లా?
చదువుకుంటా అది కూడా చేస్తా.
ఉమ్. చదువులో ఎట్లుంది మరి నీది?
మంచిగానే ఉంది.
ఉమ్?
ఫస్ట్ సెకండ్ ర్యాంక్ వస్తుంది.
వస్తుందా? ఓకే. ఏ పదో తరగతిలో ఎన్ని మార్కులు సాధిస్తా అని అనుకుంటున్నావు?
Ten G P A ten G P A.
ఉమ్? Okay. మరి కాలేజ్ ఎక్కడ, ఇక్కడే చేయాలనుకుంటున్నావా, వేరే ఎక్కడైనా వేరే ప్రాంతానికి వెళ్ళాలనుకుంటున్నావా?
ఇక్కడనే ఎక్కడ సీట్ వచ్చేస్తే ఎగ్జామ్స్ ఎంట్రన్స్ రాసేసి ఎక్కడ సీట్ వచ్చేస్తే అక్కడికి.
ఉమ్. ఉమ్. నీ లక్ష్యం దిశగా ఎట్లెట్లా ముందడుగులు వేయాలనుకుంటున్నావు?
ప్రాక్టీస్ ద్వారా ప్రాక్టీస్ చేసేసి ముందర వెళ్ళాలనుకుంటున్నా. మరియు స్టడీతో పాటు స్ట ప్రాక్టీస్తో పాటు స్టడీ కూడా చేయాలనుకుంటున్నా.
ఉమ్. ఉమ్. ఆడపిల్లలకు ఇప్పుడు నేర్చుకోవాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు kaarate. ఇప్పుడు ఆసక్తి కూడా చూపిస్తున్నారు. ఎందుకంటే మనని మనం సంరక్షించుకోవడానికి ఈ kaarate అనేది మనకు చాలా వరకు ఉపయోగపడుతుంది. సో అట్లా పిల్లలకు, ఆడపిల్లలకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
వాళ్ళకు ఈ kaarate అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ కావాలి. ఈ మధ్య ఈ కాలం మంచిగా లేదు ముందే, అందుకోసమే వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఇంపార్టెంట్ ఉంటుంది గర్ల్స్కి స్పెషల్లీ.
చెప్పు బిడ్డ, బాగా చెప్తున్నావు. ఉమ్. ఉమ్. అయితే నీతో పాటు ఇంకా నేర్చుకునే వాళ్ళకి నువ్వు ఎట్లా మోటివేట్ చేస్తున్నావు మరి?
వాళ్ళకు మోటివేట్ చేయాలి మేడం. ఎందు వాళ్ళ అమ్మ నాన్నలు కూడా మోటివేట్, నేను కూడా మోటివేట్, మా మాస్టర్స్ కూడా మోటివేట్ చేస్తున్నారు వాళ్ళకు. వాళ్ళు నేర్చుకోవాలి, ముందర వెళ్ళాలి అని.
ఓకే, ధన్యవాదాలు anuska. ఇప్పటి వరకు నీ kaarate ఆట తీరు గురించి చాలా చక్కగా వివరించినావు. నీ గోల్స్ సాధించాలని, నువ్వు ఇంకా ముందు ముందు మంచి kaarate ఫైటర్ కావాలని, ఆదిలాబాద్ మన జిల్లాకే కాకుండా మన రాష్ట్రానికి, దేశంలో మంచి పేరు సంపాదించుకోవాలని, kaarate ఫైటర్గా ఒక వెలుగు వెలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు anuska.
Thank you madam. Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.